హాయ్ ఎవ్రీవన్ ఫ్రెండ్స్, మనం ఈ బేసిక్ 50 GK టాపిక్స్లో భాగంగా సో ఈ వీడియోలో మనం 9th topic CLASS-10 గురించి చూద్దాం. సో కంప్లీట్గా మనకి ఈ 50 టాపిక్స్ని మనం 100 వీడియోస్ చేస్తున్నాం కదా. సో ఈ రోజు టాపిక్ వచ్చేసరికి బయోస్పియర్ రిజర్వ్స్ ఇన్ ఇండియా. అంటే ఇప్పటివరకు మనకి 8 టాపిక్స్ అనేవి కంప్లీట్ అయినాయి. సో ఇంకా ఎవరన్నా ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే సో ఒక ఆర్డర్ ప్రకారం రండి. సో ఫస్ట్ వన్ మనం ఇండియా మ్యాప్ బేసిక్స్ నేర్చుకున్నాము. సో దీని తర్వాత మనం స్టేట్స్ అండ్ క్యాపిటల్స్ నేర్చుకున్నాం. దాని తర్వాత తీరరేఖ, బ్లూ ఫ్లాగ్ బీచెస్కి సంబంధించి చెప్పుకున్నాం. దాని తర్వాత భారత పొరుగు దేశాలు, భూ పరివేష్టిత ప్రాంతాలు, దాని తర్వాత భారతదేశానికి ఏవైతే ఎక్స్ట్రీమ్ పాయింట్స్ సరిహద్దులు ఉంటాయి, తర్వాత ఏ రాష్ట్రంతో ఏ రాష్ట్రాలకి ఎక్కువ సరిహద్దు ఉంటుంది, దాని తర్వాత అధికార భాషలకు సంబంధించి, దాని తర్వాత యునెస్కో వారసత్వ కట్టడాలకు సంబంధించి 2 పార్ట్స్ నేర్చుకున్నాం. సో దాని తర్వాత మనం బయోస్పియర్ రిజర్వ్స్. సో ఈ టాపిక్ వచ్చేసరికి 9th topic class 10 biosphere reserves in India. So అసలు బయోస్పియర్ రిజర్వ్స్ అంటే ఏంటి, భారతదేశంలో ఎన్ని బయోస్పియర్ రిజర్వ్స్ ఉన్నాయి, సో ఏ ఏ రాష్ట్రాల్లో ఉంటాయి, సో దీనికి సంబంధించి ఈ వీడియోలో నేర్చుకుంటాం. సో ఫస్ట్ బయోస్పియర్ రిజర్వ్ ఏంటి, ఇండియాలో చిట్ట చివరిసారిగా గుర్తించిన బయోస్పియర్ రిజర్వ్, అతిపెద్ద బయోస్పియర్ రిజర్వ్, అతి చిన్న బయోస్పియర్ రిజర్వ్. సో ఇలా మనం మ్యాప్ పాయింటింగ్ ప్రకారం నేర్చుకుంటాం కాబట్టి సో ఫస్ట్ టాపిక్ నుంచి మీరు ఫాలో అవుతూ ఉంటే నేను ఏం చెప్తున్నాను, సో ప్రతి టాపిక్లో ఒక క్వశ్చన్ ఉంటుంది. సో ఆ క్వశ్చన్కి మీరు కామెంట్స్లో ఆన్సర్ చేస్తారు. సో దాన్ని మళ్ళీ మనం ఎక్స్ప్లెయిన్ చేసుకొని మళ్ళీ టాపిక్ అనేది కంటిన్యూ చేసుకుంటూ ఉంటాం. సో ఇలా మనం సీక్వెన్స్లో ఈ 100 క్లాసెస్ అనేది సో ప్రతిరోజు 2 వీడియోస్ లాగా సో ఫిబ్రవరి 1 నుంచి మనం అప్లోడ్ చేసుకుంటూ వస్తున్నాం కాబట్టి సో మీకు 50 డేస్లో మనం ఈ కోర్స్ అనేది కంప్లీట్ చేస్తాం ఫ్రీగా. సో దీనికి సంబంధించినటువంటి MCQs కూడా మనం యూట్యూబ్ కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాం. సో ఇలా మీరు రెగ్యులర్గా ఫాలో అయితే ఒక క్లారిటీ ఉంటుంది. సో ఇప్పుడు మనం బయోస్పియర్ రిజర్వ్స్ గురించి చూసే ముందు సో ప్రీవియస్ వీడియోలో మనం ఒక క్వశ్చన్, సో ప్రతి సంవత్సరం ప్రపంచ వారసత్వ దినోత్సవాన్ని ఎప్పుడు నిర్వహిస్తున్నారు? సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి మనకి April 18. So UNESCO heritage sites అంటే ఏంటి అక్కడ మనం క్లారిటీగా చెప్పుకున్నాం. సో భారతదేశంలో ఏమేమి వారసత్వ కట్టడాలు సో 42 ఉన్నాయి. సో దానికి సంబంధించి టెంపుల్స్ కానీ, కేవ్స్ కానీ, సో హిస్టారికల్గా ఉండే ప్లేసెస్ కానీ, సో ఫస్ట్ వేటికి వచ్చింది, చిట్ట చివరిసారిగా వేటికి వచ్చింది, సో యునెస్కో అంటే ఏంటి, సో ఎందుకు ఈ వారసత్వ ప్రదేశాలను గుర్తిస్తుంది, సో గుర్తించడం వల్ల లాభం ఏంటి, సో అన్నీ కూడా మనం ఆ టాపిక్లో చెప్పుకున్నాం. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి ఏప్రిల్ 18. సో దీని తర్వాత మనం బయోస్పియర్ రిజర్వ్స్ గురించి చూద్దాం. సో ఇప్పుడు మనం చెప్పుకోబోయే topic 9th topic. So class వచ్చేసరికి మనకి 10th class. So biosphere reserves, so మనకి జీవ వైవిధ్య సంరక్షణ ప్రాంతాలు అంటారు. సో సింపుల్గా చెప్పాలి అంటే మనకి సో భారతదేశంలో ఏదైతే బయోడైవర్సిటీ, సో జీవ వైవిధ్యం, సో ఇది కూడా మనిషి మనుగడలో ఒక భాగం. సో జీవ వైవిధ్యం అనేది లేకపోతే మనం లేము. సో ఈ జీవ వైవిధ్యాన్ని మనం కాపాడుకుంటూ ఉండాలి. సో ఎలా అయితే మీకు ప్రీవియస్ టాపిక్లో వారసత్వ కట్టడాల గురించి మనం చెప్పుకుంటూ వచ్చామో, సో సంస్కృతిని కాపాడాల్సిన బాధ్యత యునెస్కో పైన ఉంటుంది కాబట్టి అలా మనకి ప్రతి సంవత్సరం కూడా వారసత్వ కట్టడాలని మనం సో సంరక్షించుకుంటూ వస్తాం, అంటే వాటిని గుర్తింపిస్తూ వస్తాం. సో అలా గుర్తింపిస్తే మనకి సో వాటిని సంరక్షించే బాధ్యత సో యునెస్కో పైన ఉంటుంది కాబట్టి సో వాటిని మనం సంరక్షించుకుంటూ వస్తూ ఉంటాం. అలా మనకి ఈ బయోస్పియర్ రిజర్వ్స్, జీవ వైవిధ్యం, బయోడైవర్సిటీ, పర్యావరణం ఏదైతే ఉందో సో దీన్ని కూడా మనం కాపాడుకుంటూ ఉండాలి, లేదంటే మనిషి మనుగడకే సో ముప్పు ఉంటుంది. సో ఇలా బయోస్పియర్ రిజర్వ్స్ అనేవి జాతీయ పార్కులు ఉంటాయి, tiger reserves, wild life sanctuaries ఉంటాయి, ఇలా మనకి బయోస్పియర్ రిజర్వ్స్ ఉంటాయి. మీకు సింపుల్గా అర్థం కావాలి అంటే సో మనకి ఒక రాష్ట్రం ఉంటుంది, సో అందులో మనకి జిల్లా, సో అందులో మనకి మండలాలు ఉంటాయి అనుకుంటే, సో మనకి ఎక్కువ విస్తీర్ణంలో కానీ బయోడైవర్సిటీ ఉంటే సో దాన్ని మీకు సింపుల్గా బయోస్పియర్ రిజర్వ్స్ అనొచ్చు. దానికంటే విస్తీర్ణం తక్కువ ఉంటే జాతీయ పార్కులు అనొచ్చు. సో దానికంటే విస్తీర్ణం తక్కువ ఉంటే వన్యమృగ సంరక్షణ కేంద్రాలు, వైల్డ్ లైఫ్ శాంక్చురీస్ అని చెప్పొచ్చు. సో ఇలా మొత్తం మనకి భారతదేశంలో ఈ బయోస్పియర్ రిజర్వ్స్ అనేవి సో టోటల్గా మనకి 18 బయోస్పియర్ రిజర్వ్స్ ఉంటాయి. ఇక్కడ ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా ఎక్కువగా అంతరించిపోతున్న స్పీసెస్ ఏవైతే ఉన్నాయో సో వాటిని ఇక్కడ ఎక్కువగా సంరక్షిస్తూ ఉంటారు ఈ బయోస్పియర్ రిజర్వ్స్లో. సో ఇందులో కూడా మనకి 3 జోన్స్ ఉంటాయి, core zone, buffer zone, transition zone. So core zone వచ్చేసరికి ఎవరిని అలౌ చేయరు. సో ఇక్కడ ఏంటంటే అంతరించిపోతున్న జీవజాతులు ఏవైతే ఉన్నాయో సో వీటిని ఇక్కడ సంరక్షిస్తూ ఉంటారు. బఫర్ జోన్ ఏంటంటే సో ఏవైతే రీసెర్చ్కి సంబంధించి, పరిశోధనలకు సంబంధించి మాత్రమే ఇక్కడ బఫర్ జోన్లో సైంటిస్టులకి పరిశోధనలకి అలౌ చేస్తూ ఉంటారు. సో ట్రాన్సిషన్ జోన్ అనేది సో మన ఆవాసాలు ఏవైతే ఉన్నాయో మన హౌసెస్కి, సో మనం ఉండే ఏరియాలకి దగ్గరలో ఉండేదే ఈ ట్రాన్సిషన్ జోన్. ఓకేనా? సో ఇలా మనకి 3 జోన్స్ అనేవి ఉంటాయి. అయితే మనకి మొత్తం భారతదేశంలో ఈ జీవ వైవిధ్య సంరక్షణ ప్రాంతాలు, సో ఈ బయోస్పియర్ రిజర్వ్స్ ఎన్ని ఉన్నాయి అంటే సో టోటల్గా మనకి 18 బయోస్పియర్ రిజర్వ్స్ అనేవి ఉన్నాయి. సో అందులో మొత్తం ఈ 18 బయోస్పియర్ రిజర్వ్స్ 14 రాష్ట్రాలు ఒకే ఒక కేంద్రపాలిత ప్రాంతంలో ఉంటుంది. సో అది కూడా మనకి అండమాన్ అండ్ నికోబార్ దీవులు. సో ఒక్క కేంద్రపాలిత ప్రాంతంలో మాత్రమే బయోస్పియర్ రిజర్వ్ అనేది ఉంటుంది. ఇలా మనం map pointing part 1, part 2, part 3, part 4, part 5 నేర్చుకోవటం వల్ల సో ఎక్కడ కూడా మనం ఇదే ప్యాటర్న్లో నేర్చుకుంటాం. సో ఇక్కడ చూడండి, ఇది పార్ట్ 1లో ఉండే బయోస్పియర్ రిజర్వ్స్, ఇది పార్ట్ 2లో ఉండే బయోస్పియర్ రిజర్వ్స్, ఇది పార్ట్ 3లో ఉండే బయోస్పియర్ రిజర్వ్స్, అంటే పార్ట్ 3 are part 4. So దాని తర్వాత మనకి యునెస్కో గుర్తించిన బయోస్పియర్ రిజర్వ్స్. సో ఇలా మనం ఏ టాపిక్ నేర్చుకున్నా ఒక మ్యాప్ పాయింటింగ్ ప్రకారం నేర్చుకుంటాం కాబట్టి సో మీరు ఆర్డర్ ప్రకారం ఫాలో అవ్వండి. So first India map basics చూసిన తర్వాత సో దాని తర్వాత సెకండ్ టాపిక్, థర్డ్ టాపిక్ ఇలా ఫాలో అవుతూ మనం ఇప్పుడు 9th టాపిక్లో ఉన్నాం. సో ఫస్ట్ ఆ 8 టాపిక్లు మీరు చూసిన తర్వాత మాత్రమే 9th topic చూడండి, ఒక సిరీస్ ప్రకారం వస్తున్నాం. సో అయితే ఇక్కడ మనకి భారతదేశంలో మొట్టమొదటి బయోస్పియర్ రిజర్వ్ వచ్చేసరికి నీలగిరి బయోస్పియర్ రిజర్వ్. సో ఇది మనకి 1986లో దీన్ని గుర్తించారు. సో ఈ నీలగిరి బయోస్పియర్ రిజర్వ్ అనేది ఎక్కువ ప్రాంతం మనకి తమిళనాడులో ఉంటుంది, కానీ ఇది మొత్తం మనకి 3 రాష్ట్రాల్లో విస్తరించి ఉంటుంది. సో ఈ ప్రాంతం ఉంటుంది కదా, కర్ణాటక, కేరళ, తమిళనాడు. సో ఈ 3 రాష్ట్రాల్లో ఈ బయోస్పియర్ రిజర్వ్ అనేది ఉంటుంది నీలగిరి అనేది. సో ఎక్కువ విస్తీర్ణం మనకి తమిళనాడు ప్రాంతంలో ఉంటుంది కాబట్టి తమిళనాడు అని చెప్తాం.
సో ఇలా మనకి ఇండియాలోనే మొట్టమొదటి బయోస్పియర్ రిజర్వ్ 1986లో గుర్తించారు. అదే మనకి ఇండియాలో సెకండ్ బయోస్పియర్ రిజర్వ్ వచ్చేసరికి నందాదేవి బయోస్పియర్ రిజర్వ్, ఇది మనకి ఉత్తరాఖండ్లో ఉంటుంది. సో ఇక్కడ మీరు మ్యాప్లో చూసుకోవచ్చు. సో నందాదేవి బయోస్పియర్ రిజర్వ్ వచ్చేసరికి ఉత్తరాఖండ్. సో దీని తర్వాత మనకి భారతదేశంలో 17th biosphere reserve Seshachalam biosphere reserve మనకి ఇది ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది. సో ఇది మనకి శేషాచలం బయోస్పియర్ రిజర్వ్. సో ఇది మనకి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉండే ఒకే ఒక్క బయోస్పియర్ రిజర్వ్. సో ఇది మనకి తిరుపతి జిల్లాలో ఉంటుంది శేషాచలం బయోస్పియర్ రిజర్వ్. అదే మనకి భారతదేశంలో 18వ biosphere reserve. So last one వచ్చేసరికి పన్నా బయోస్పియర్ రిజర్వ్, ఇది మధ్యప్రదేశ్లో ఉంది. సో దీన్ని మనకి 2011లో దీన్ని 18వ బయోస్పియర్ రిజర్వ్గా కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. సో తర్వాత భారతదేశంలోనే అతిపెద్ద బయోస్పియర్ రిజర్వ్ వచ్చేసరికి రన్ ఆఫ్ కచ్. భారతదేశంలో రెండవ అతిపెద్ద బయోస్పియర్ రిజర్వ్ అయితే Gulf of Mannar. So Rann of Kutch వచ్చేసరికి మనకి గుజరాత్లో ఉంటే, సో గల్ఫ్ ఆఫ్ మన్నార్ అనేది మనకి తమిళనాడులో ఉంటుంది. అదే భారతదేశంలో అతి చిన్న బయోస్పియర్ రిజర్వ్ డిబ్రూ సైఖోవా. అదే భారతదేశంలో రెండవ అతి చిన్న బయోస్పియర్ రిజర్వ్ వచ్చేసరికి నౌకరిక్. సో నౌకరిక్ ఎక్కడ ఉంటుందంటే మేఘాలయలో ఉంటుంది. సో అసలు ఇవన్నీ ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే, సో మ్యాప్ పాయింటింగ్ ప్రకారం ఫస్ట్ పార్ట్లో అసలుకి ఏ ఏ రాష్ట్రాల్లో బయోస్పియర్ రిజర్వ్స్ ఉన్నాయి అనేది చూసుకోండి. సో ఇక్కడ మనకి గుజరాత్, మహారాష్ట్ర, గోవా, కర్ణాటక, కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా, వెస్ట్ బెంగాల్. సో ఈ 9 రాష్ట్రాల్లో మనకి పశ్చిమ తీరంలో 5 రాష్ట్రాలు ఉంటాయి, తూర్పు తీరంలో 4 రాష్ట్రాలు ఉంటాయి. ఈ పశ్చిమ తీరంలో 5 రాష్ట్రాల్లో ఫస్ట్ లాస్ట్ గుజరాత్, కేరళలో బయోస్పియర్ రిజర్వ్స్ ఉంటాయి. తర్వాత తూర్పు తీరంలో ఉండే 4 రాష్ట్రాల్లో కూడా బయోస్పియర్ రిజర్వ్స్ ఉంటాయి. అంటే మ్యాప్లో అసలు ఫస్ట్ ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది క్లారిటీ తెచ్చుకుంటే, సో అక్కడ ఏమున్నాయి అనేది ఆ టెర్మినాలజీని బట్టి మనం ఈజీగా చెప్పేసేయచ్చు. సో ఇక్కడ మ్యాప్ పాయింటింగ్లో మనకి సో గుజరాత్, కేరళ, మళ్ళీ తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా, వెస్ట్ బెంగాల్. అంటే ఫస్ట్ పార్ట్లో మనకి వెస్ట్లో ఫస్ట్ లాస్ట్, ఈస్ట్లో మొత్తం అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ బయోస్పియర్ రిజర్వ్స్ అనేవి ఉన్నాయి. సో సెకండ్ పార్ట్ తీసుకుంటే మనకి ఓన్లీ ఇక్కడ అరుణాచల్ ప్రదేశ్, మేఘాలయ, అస్సాం. సో ఇలా మొత్తం మనకి సో ఈ ఆర్డర్ ఫాలో అవ్వాలి. సో అరుణాచల్ ప్రదేశ్, దాని తర్వాత అస్సాం ఉంది, దాని తర్వాత మేఘాలయ ఉంది. సో మొత్తం 7 రాష్ట్రాలు ఉంటే 7 రాష్ట్రాల్లో ఈ 3 రాష్ట్రాల్లో మాత్రమే బయోస్పియర్ రిజర్వ్స్ అనేవి సెకండ్ పార్ట్లో ఉంటాయి. అదే థర్డ్ పార్ట్ తీసుకుంటే మనకి ఇక్కడ సో చైనాతో సరిహద్దు ఉండే ఏవైతే రాష్ట్రాలు 4 రాష్ట్రాలు ఉంటాయో, సో మొత్తం మనకి చైనాతో సరిహద్దు ఉన్న రాష్ట్రాలు 4 మాత్రమే ఉంటాయి. ఒకటి హిమాచల్ ప్రదేశ్. సో ఈ ప్రాంతంలో చైనా ఉంటే హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్. సో అలా మొత్తం మనకి 4 రాష్ట్రాలకి చైనాతో సరిహద్దు ఉంది. అందులో ఆల్రెడీ అరుణాచల్ ప్రదేశ్ ఇక్కడ సెకండ్ పార్ట్లో కంప్లీట్ అయింది కాబట్టి సో ఇక్కడ మనకి థర్డ్ పార్ట్లో చైనాతో సరిహద్దు ఉండేవి 3 మాత్రమే ఉన్నాయి. సో ఈ 3 రాష్ట్రాల్లో మనకి బయోస్పియర్ రిజర్వ్స్ అనేవి ఉన్నాయి. సో అందులో మనకి ఫస్ట్ వన్ హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, సిక్కిం. సో ఇలా మనకి సెకండ్ పార్ట్, థర్డ్ పార్ట్ కలిపి ఈ 6 రాష్ట్రాల్లో మాత్రమే బయోస్పియర్ రిజర్వ్స్ అనేవి ఉంటాయి. సో దీని తర్వాత పార్ట్లో మనకి ఓన్లీ మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్.
సో పక్క పక్కనే ఉంటాయి ల్యాండ్ లాక్డ్ స్టేట్స్. సో మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్లో మాత్రమే మనకి బయోస్పియర్ రిజర్వ్స్ అనేవి ఉంటాయి. సో ఫస్ట్ ఇలా అసలుకి మ్యాప్లో ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది మీరు లొకేషన్స్ గుర్తుపెట్టుకోవాలి. సో ఫస్ట్ నుంచి తీసుకుంటే so Gujarat, Kerala, Tamil Nadu, Andhra Pradesh, Odisha, West Bengal. Second part తీసుకుంటే అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, మేఘాలయ. థర్డ్ పార్ట్ తీసుకుంటే ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, సిక్కిం. ఫోర్త్ పార్ట్ తీసుకుంటే మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్. ఫిఫ్త్ పార్ట్ తీసుకుంటే ఓన్లీ మనకి అండమాన్ అండ్ నికోబార్ దీవులు. సో ఒకే ఒక కేంద్రపాలిత ప్రాంతంలో ఉందని చెప్పాను కదా, అదే మనకి అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్. సో ఇలా మనకి మ్యాప్ పాయింటింగ్ పైన క్లారిటీ రావాలి అంటే మీరు ఒక ఆర్డర్ ప్రకారం వస్తేనే ఈ టాపిక్స్ అనేవి మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. అర్థం కావటం వేరు, గుర్తుపెట్టుకోవటం వేరు. సో ఇప్పుడు మనం ఫస్ట్ నుంచి చూద్దాం మళ్ళీ. సో ఇక్కడ గుజరాత్లో ఏమేమి ఉంది? సో ఆల్రెడీ చెప్పా, భారతదేశంలోనే అతిపెద్ద బయోస్పియర్ రిజర్వ్ వచ్చేసరికి రన్ ఆఫ్ కచ్. సో ఇది మనకి గుజరాత్లో ఉంటుంది. తర్వాత మనకి అగస్త్యమలై. సో జనరల్గా మనకి స్వామి మాల వేసినప్పుడు కేరళకి వెళ్తాం, శబరిమలై, అగస్త్యమలై అంటే ఆ టెర్మినాలజీని బట్టి అది ఎక్కడుంది అని చెప్పేసేయచ్చు. సో ఇక్కడ మనకి కేరళ తమిళనాడు సరిహద్దుల్లో ఉంటుంది. ఎక్కువ విస్తీర్ణం మన కేరళలో ఉంటుంది కాబట్టి అగస్త్యమలై అంటే కేరళని గుర్తుపెట్టుకోండి. సో దీని తర్వాత నీలగిరి. సో నీలగిరి అనే ప్రాంతంలో ఎక్కడుంది? ఈ నీలగిరి అనే బయోస్పియర్ రిజర్వ్ ఎక్కువ ప్రాంతం తమిళనాడులో ఉంటుంది. సో తమిళనాడు తర్వాత కేరళ, కేరళ తర్వాత కర్ణాటకలో విస్తరించి ఉంది. సో ఈ మూడు రాష్ట్రాలు ఈ ట్రై జంక్షన్ ఉంటుంది కదా, సో ఈ ప్రాంతంలో మనకి ఈ నీలగిరి బయోస్పియర్ రిజర్వ్ అనేది ఉంటుంది. సో దీని తర్వాత మనకి గల్ఫ్ ఆఫ్ మన్నార్, ఈ నీలగిరి గల్ఫ్ ఆఫ్ మన్నార్ ఈ రెండు కూడా మనకి తమిళనాడు రాష్ట్రంలో ఉంటాయి. సో గల్ఫ్ ఆఫ్ మన్నార్ అనే పేరు కూడా మీరు చాలాసార్లు వినుంటారు. సో భారతదేశానికి సో ఇక్కడ శ్రీలంక ఉంటుంది. ఈ శ్రీలంకకి మధ్యలో ఇక్కడ మన్నార్ సింధు శాఖ, గల్ఫ్ ఆఫ్ మన్నార్ అంటే మన్నార్ సింధు శాఖ. సో ఈ ప్రాంతంలో ఉంటుంది. సో ఇక్కడ మనకి రామసేతు బ్రిడ్జ్ ఉంటుంది. సో ఇక్కడ పాక్ జలసంధి ఉంటుంది. సో పాక్ జలసంధి ఉంటుంది, ఇక్కడ రామసేతు బ్రిడ్జ్ ఉంటుంది. సో ఇక్కడ మనకి గల్ఫ్ ఆఫ్ మన్నార్ అనే ప్రాంతం ఉంటుంది. సో ఆ టెర్మినాలజీని మనకి ఏ రాష్ట్రంలో ఉంటే తెలిసిపోతుంది. సో ఆంధ్రప్రదేశ్లో ఉండే ఒకే ఒక బయోస్పియర్ రిజర్వ్ శేషాచలం. సో సింపుల్గా మీరు ఇక్కడ అన్ని ఎస్తోనే స్టార్ట్ అవుతాయి, శేషాచలం, సిమ్లీపాల్, సుందర్బన్స్. సో ఆంధ్రప్రదేశ్లో మనకి శేషాచలం బయోస్పియర్ రిజర్వ్, ఒడిశాలో మనకి సిమ్లీపాల్ బయోస్పియర్ రిజర్వ్, వెస్ట్ బెంగాల్లో మనకి సుందర్బన్ బయోస్పియర్ రిజర్వ్. సో ఇలా మొత్తం మనకి ఫస్ట్ పార్ట్లో ఉండే బయోస్పియర్ రిజర్వ్ సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు. గుజరాత్లో రన్ ఆఫ్ కచ్, కేరళలో అగస్త్యమలై, తమిళనాడులో నీలగిరి గల్ఫ్ ఆఫ్ మన్నార్, ఆంధ్రప్రదేశ్లో శేషాచలం, ఒడిశాలో సిమ్లీపాల్, వెస్ట్ బెంగాల్లో సుందర్బన్స్ బయోస్పియర్ రిజర్వ్. అంటే ఒక పార్ట్ ప్రాక్టీస్ చేసిన తర్వాత మళ్ళీ మ్యాప్లో second part, second part first part మళ్ళీ రివిజన్ చేసుకొని మళ్ళీ థర్డ్ పార్ట్, ఈ మూడు రివిజన్ చేసుకొని మళ్ళీ ఫోర్త్ పార్ట్, ఇలా నేర్చుకుంటే మీరు చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్ ఎలా అడిగినా కానీ మీరు ఆన్సర్ చేయొచ్చు. సో దీని తర్వాత మనం సెకండ్ పార్ట్ చూద్దాం. సో సెకండ్ పార్ట్లో మనకి అరుణాచల్ ప్రదేశ్, మేఘాలయ, అస్సాం. సో అరుణాచల్ ప్రదేశ్లో ఉండే బయోస్పియర్ రిజర్వ్ వచ్చేసరికి దిహాంగ్ దబాంగ్ అనే బయోస్పియర్ రిజర్వ్. అదే మేఘాలయలో నౌక్రెక్ బయోస్పియర్ రిజర్వ్.
అస్సాంలో వచ్చేసరికి మానస్ డిబ్రూ సైఖోవా బయోస్పియర్ రిజర్వ్. సో భారతదేశంలో అతి చిన్న బయోస్పియర్ రిజర్వ్ మనకి ఈ డిబ్రూ సైఖోవా బయోస్పియర్ రిజర్వ్. సో మనకి హిమాచల్ ప్రదేశ్. సో సెకండ్ పార్ట్ అయిపోయింది. సో మూడు రాష్ట్రాల్లో మాత్రమే ఉన్నాయి. సో థర్డ్ పార్ట్ వచ్చేసరికి హిమాచల్ ప్రదేశ్. సో ఇక్కడ ఈ ప్రాంతంలో మనకి హిమాలయాలు ఉంటాయి కాబట్టి చల్లగా ఉంటుంది. సో కోల్డ్ డిజర్ట్ అనేది ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఉత్తరాఖండ్లో మనకి నందాదేవి. సో ఎలాగో మనకి నందాదేవి అనే శిఖరం ఉత్తరాఖండ్లో ఉంటుంది. సో ఈ పదాలన్నీ కూడా మనం చాలాసార్లు వినుంటాం. సో దాని తర్వాత కాంచనగంగ. సో సిక్కింలో కాంచనగంగ అనే పర్వతం ఉంది. భారత ప్రధాన భూభాగంలో ఎత్తైన పర్వతం మనకి కాంచనగంగ 8598 మీటర్స్ ఉంటుంది. సో ఈ ప్రాంతంలో మనకి పర్వతం అనేది కూడా ఉంటుంది. సో ఇది మనకి ఒక కరెన్సీ నోటు పైన ఉంటుంది. సో భారత ప్రధాన భూభాగంలో ఉండే ఎత్తైన పర్వతం కాంచనగంగ అనే పర్వతం ఏ కరెన్సీ నోటు పైన ఉంది అనేది మీరు ప్రతి ఒక్కరూ కూడా ఎవరికైతే తెలుసో వాళ్ళు కామెంట్లో చెప్పండి. సో దానికి ఆన్సర్ ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను, ఓకేనా. సో కాంచనగంగ అనే పర్వతం ఒక కరెన్సీ నోటు పైన ముద్రించారు. ఏ కరెన్సీ నోటు పైన ఉంది అనేది ప్రతి ఒక్కరు కామెంట్స్లో చెప్పండి. సో ఈ కాంచనగంగ అనే బయోస్పియర్ రిజర్వ్ మనకి సిక్కింలో ఉంటుంది. సో ఉత్తరాఖండ్లో అయితే నందాదేవి, హిమాచల్ ప్రదేశ్లో అయితే కోల్డ్ డిజర్ట్. ఇవి మనకి సెకండ్ పార్ట్, థర్డ్ పార్ట్. ఇప్పుడు ఫస్ట్ పార్ట్ నుంచి చూసుకుంటే సో గుజరాత్లో రన్ ఆఫ్ కచ్, కేరళలో Agasthyamalai, Tamil Nadu Nilgiri Gulf of Mannar, Andhra Pradesh Seshachalam, Odisha Simlipal, West Bengal Sundarbans. So second పార్ట్లో అరుణాచల్ ప్రదేశ్లో దిహాంగ్ దబాంగ్, అస్సాంలో మానస్ డిబ్రూ సైఖోవా, మేఘాలయలో నౌకరిక్, హిమాచల్ ప్రదేశ్లో కోల్డ్ డిజర్ట్, ఉత్తరాఖండ్ నందాదేవి, సిక్కిం కాంచనగంగ. సో దీని తర్వాత చూడండి. సో ఇప్పుడు మనకి ఫోర్త్ పార్ట్. సో ఇక్కడ మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ రెండు రాష్ట్రాల సరిహద్దుల్లో ఉంటుంది అచనక్మర్ అమర్కంటక్ అనే బయోస్పియర్ రిజర్వ్. అదే ఓన్లీ మధ్యప్రదేశ్ అయితే పంచమర్హి బయోస్పియర్ రిజర్వ్ ఒకటి, పన్నా బయోస్పియర్ రిజర్వ్ ఒకటి. సో భారతదేశంలో 18th బయోస్పియర్ రిజర్వ్ ఏంటి అంటే మనకి పన్నా బయోస్పియర్ రిజర్వ్. సో ఈ బయోస్పియర్ రిజర్వ్ని మనకి 2011లో గుర్తించారు. అదే మనకి ఫిఫ్త్ పార్ట్ వచ్చేసరికి ఇక్కడ great Nicobar biosphere reserve. So ఇది మనకి అండమాన్ నికోబార్ దీవుల్లో ఉంటుంది. సో గ్రేట్ నికోబార్ అనే ప్రాంతం సో ఇక్కడ ఉంటుంది. సో ఇదే మనకి great Nicobar biosphere reserve. So ఈ అండమాన్ నికోబార్ ఐలాండ్కి సంబంధించి ఐలాండ్స్ అనే టాపిక్లో చెప్తాను. సో అక్కడ north Andaman, middle Andaman, south Andaman. So మళ్ళీ నికోబార్ దీవుల్లో Car Nicobar, Little Nicobar, Great Nicobar. So అవన్నీ కూడా మీకు అక్కడ ఒక ఐడియా వస్తుంది. సో గ్రేట్ నికోబార్ అంటే మనకి అండమాన్ నికోబార్ పేరులోనే ఉంది కాబట్టి సో మనకి ఇది ఒకే ఒక కేంద్రపాలిత ప్రాంతంలో మాత్రమే ఈ బయోస్పియర్ రిజర్వ్స్ ఉన్నాయి. అది కూడా మనకి great Nicobar biosphere reserve. So దీని తర్వాత మనకి యునెస్కో గుర్తించినటువంటి బయోస్పియర్ రిజర్వ్స్ ఏమేమి ఉన్నాయి. సో మనం ఏదైతే యునెస్కో టాపిక్ చెప్పుకున్నామో యునెస్కో టాపిక్లో సో ఆ యునెస్కో అనేది ప్రతి సంవత్సరం కూడా చాలా జాబితాలు అనేది విడుదల చేస్తుంది. అందులో మనకి యునెస్కో క్రియేటివ్ సిటీస్ నెట్వర్క్ ఉంటుంది, యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్స్ ఉంటుంది, అదేవిధంగా ఇంటాంజిబుల్ కల్చరల్ హెరిటేజ్ సైట్స్ ఉంటాయి, అదేవిధంగా వరల్డ్ నెట్వర్క్ బయోస్పియర్ రిజర్వ్స్ ఉంటుంది. సో ఇలా మనకి చాలా జాబితాలు అనేది ప్రతి సంవత్సరం విడుదల చేస్తూ ఉంటుంది అనేది నేను మీకు ప్రీవియస్ క్లాస్లో చెప్పాను. సో ఇంటాంజిబుల్ కల్చరల్ హెరిటేజ్ అంటే అదృశ్యం అవుతున్న కళలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి. So UNESCO creative cities network అంటే సో ఏమేం సిటీస్ వేటి వేటికి ఫేమస్, సో సృజనాత్మక నగరాల జాబితా సంబంధించి అది ఒక లిస్టు. అదే వరల్డ్ హెరిటేజ్ లిస్ట్ అంటే ప్రపంచ వారసత్వ జాబితా. సో ప్రపంచవ్యాప్తంగా ఉండే వారసత్వ కట్టడాలకి యునెస్కో గుర్తింపిస్తుంది. సో అది ఒక లిస్టు. అలాగే మనకి WNBR అంటే మనకి world network of biosphere reserves list. So ఇలా మొత్తం మనకి ప్రపంచవ్యాప్తంగా ఏవైతే ఈ జీవ వైవిధ్య సంరక్షణ ప్రాంతాలు బయోస్పియర్ రిజర్వ్స్ ఉన్నాయో వీటిని ఈ జాబితాలో చేరుస్తుంది. ఎందుకు? వీటిని కూడా సంరక్షించుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది కాబట్టి. సో యునెస్కో ప్రపంచవ్యాప్తంగా ఏవైతే ఈ WNBR లిస్టులో చేరుస్తుందో, సో భారతదేశం నుంచి మొత్తం మనకి యునెస్కో గుర్తించిన బయోస్పియర్ రిజర్వ్స్ అనేవి 12 బయోస్పియర్ రిజర్వ్స్ ఉన్నాయి. సో ఏ సంవత్సరం నుంచి ఈ యునెస్కో గుర్తింపిస్తుంది అంటే 2000 ఇయర్ నుంచి మనకి యునెస్కో అనేది ఈ బయోస్పియర్ రిజర్వ్స్కి గుర్తింపిస్తుంది. అంటే మొత్తం మనకి 18 బయోస్పియర్ రిజర్వ్స్ ఉంటే అందులో 12 బయోస్పియర్ రిజర్వ్స్కి యునెస్కో గుర్తింపు ఉంది. సో ఇయర్స్ అనేవి మీరు చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అనేది చెప్తాను చూడండి. సో ఇక్కడ ఫస్ట్ మనకి 2000, సో అన్ని 20తోనే స్టార్ట్ అవుతున్నాయి. ఇక్కడ మీరు లాజిక్ ఒకటి అబ్జర్వ్ చేస్తే సో ప్రతిదీ కూడా మనకి 20తో స్టార్ట్ అవుతుంది. అంటే ఇక్కడ మనకి గుర్తుపెట్టుకోవాల్సింది 200 200 అలా మొత్తం మనకి 200 రాయండి. సో ఎంతవరకు? 7 వరకు. సో మొత్తం మనకి 200తోనే స్టార్ట్ అవుతుంది ఈ 7. సో 200 తర్వాత స్టార్ట్ అయ్యే నెంబర్ ఎంత? 201. సో తర్వాత మళ్ళీ మనకి 201 201 201 201. అంటే ఇక్కడ మనకి 7 + 4 11 కంప్లీట్ అయింది. సో 201 తర్వాత స్టార్ట్ అయ్యే నెంబర్ ఎంత? 202. సో ఇక్కడ 202 రాయండి. సో ఇలా మొత్తం మనకి 12 బయోస్పియర్ రిజర్వ్స్ ఉన్నాయి. ఇక్కడ 7 200తో స్టార్ట్ అయితే 7 తర్వాత 8 9 10 11 దాని నెక్స్ట్ నెంబర్ 201తో స్టార్ట్ అయితే సో దాని తర్వాత మనకి 202తో స్టార్ట్ అవుతుంది. సో ఒక ఇయర్లో మనకి 4 నెంబర్స్ ఉంటాయి కాబట్టి ఆ 4 నెంబర్స్లో ఫస్ట్ 3 నెంబర్స్ నేను వేసేసాను. అంటే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒక సింగిల్ నెంబర్ మాత్రమే. సో ఇప్పుడు చెప్పండి. సో ఫస్ట్ వన్ మనకి ఆ 200 అనేవి మనకి 7 ఉంటాయి, దాని తర్వాత 201, దాని తర్వాత 202. ఇక్కడ మనం ఫస్ట్ 0తో స్టార్ట్ చేయాలి, లాస్ట్ వన్ 0తో స్టార్ట్ చేయాలి. సో ఇక్కడ 0తో స్టార్ట్ చేసాం, ఇక్కడ కూడా మనం 0తో స్టార్ట్ చేసాం. అంటే అక్కడ 2000, ఇక్కడ 2020. సో ఇక్కడ ఫస్ట్ నుంచి తీసుకుంటే 0 తర్వాత ఏముంటుంది? 1. ఈ 1 మనకి 2 సార్లు వేయండి. ఇక్కడ మీరు ఇప్పుడు మళ్ళీ గుర్తుపెట్టుకోండి, 2000, 2001, 2001. అంటే ఇక్కడ మొత్తం మనకి ఎన్ని కంప్లీట్ అయినాయి? సో 3 అనేది కంప్లీట్ అయిపోయింది. సో ఇక్కడ మనకి 200తో స్టార్ట్ అవుతుంది కాబట్టి సో ఫస్ట్ ఇక్కడ 0, 0 తర్వాత 2 సార్లు 1 అనేది వేయాలి. సో దాని తర్వాత మనకి 3 కంప్లీట్ అయిపోయినాయి కాబట్టి సో నెక్స్ట్ వన్ మనం ఫోర్త్ వన్ చూస్తున్నాం కాబట్టి సో ఇక్కడ 4 వేయండి. సో 3 కంప్లీట్ అయినాయి. సో ఫోర్త్ వన్ కాబట్టి 4, అంటే ఇక్కడ 2000, 2001, 2001, 2004. అంటే ఇక్కడ మిగిలిపోయింది 203 మాత్రమే ఉన్నాయి. సో 3 స్క్వేర్ 9 కాబట్టి సో ఇక్కడ 9, ఇక్కడ 9, ఇక్కడ 9. సో 2009, 2009, 2009. సో ఇలా మనం ఈజీగా ఇయర్స్ అనేవి గుర్తుపెట్టుకోవచ్చు. సో 2000, 2001, 2001, 2004, 2009, 2009, 2009. సో దాని తర్వాత మనకి ఇక్కడ ఏదైతే రివర్స్లో వద్దాం. సో 2020 ఉంది. సో దీనికంటే ముందు ఈవెన్ నెంబర్ వచ్చేసరికి 2018. సో దానికంటే ముందు ఈవెన్ నెంబర్ వచ్చేసరికి 2016. ఇలా మనకి 2 3 6 అని కూడా గుర్తుపెట్టుకోవచ్చు. సో 2 3 are 6. So 2 3 6 అని గుర్తుపెట్టుకోవచ్చు. సో 2006 తర్వాత ఈవెన్ నెంబర్ 2018, 2018 తర్వాత ఈవెన్ నెంబర్ 2020. సో ఇలా ఈ ఆర్డర్ గుర్తుపెట్టుకోవచ్చు. సో 2 3 6, సో 6 తర్వాత ఈవెన్ నెంబర్ 8, దాని తర్వాత ఈవెన్ నెంబర్ 18 అంటే ఇక్కడ 20 వస్తుంది. సో 2020. ఇలా మనకి ఇయర్స్ అన్ని గుర్తుపెట్టుకోవచ్చు. సో ఏ సంవత్సరంలో ఏ బయోస్పియర్ రిజర్వ్కి యునెస్కో గుర్తింపు ఇచ్చింది అనేది కూడా సో ఒక లాజిక్గా గుర్తుపెట్టుకోవచ్చు. ఎందుకు ఇక్కడ ఇండియాలోనే మొట్టమొదటి బయోస్పియర్ రిజర్వ్కి యునెస్కో గుర్తింపు వచ్చింది ఎప్పుడు? 2000లో, అది నీలగిరి. అదేవిధంగా భారతదేశంలో మొట్టమొదటి బయోస్పియర్ రిజర్వ్ కూడా నీలగిరి. అంటే అక్కడ ఫస్ట్ ఏదైతే ఉందో ఇక్కడ ఫస్ట్ అదే ఉంటుంది. అదే మనకి అక్కడ లాస్ట్ ఏముంది, భారతదేశంలో 18వ బయోస్పియర్ రిజర్వ్ పన్నా. అదేవిధంగా ఎక్కడ యునెస్కో గుర్తింపు ఇచ్చింది కూడా పన్నా బయోస్పియర్ రిజర్వ్ 2020. అంటే అక్కడ ఫస్ట్ నీలగిరి, ఇక్కడ ఫస్ట్ నీలగిరి, అక్కడ లాస్ట్ పన్నా. సో ఇక్కడ కూడా మనకి 2020లో పన్నా బయోస్పియర్ రిజర్వ్కి యునెస్కో గుర్తింపు అనేది వచ్చింది. సో ఇలా గుర్తుపెట్టుకోవచ్చు. సో దీని తర్వాత మనం ఏదైతే మనకి భారత కరెన్సీ నోటు పైన ఉంది అని చెప్పాను కదా, సో అది మనకి కాంచనగంగా పర్వతం, కాంచనగంగా బయోస్పియర్ రిజర్వ్. సో దానికి మనకి 2018లో గుర్తింపు ఇచ్చారు. సో రీసెంట్గా ఇచ్చారు కాబట్టి సో కాంచనగంగా బయోస్పియర్ రిజర్వ్ గుర్తుపెట్టుకోండి. సో దాని తర్వాత మనకి ఫస్ట్ నీలగిరి తమిళనాడు కదా, సో తమిళనాడులో ఉండే రెండో బయోస్పియర్ రిజర్వే మళ్ళీ కంటిన్యూషన్. అంటే ఫస్ట్ మనకి బయోస్పియర్ రిజర్వ్ నీలగిరి గుర్తు రావాలి, అది ఎక్కడుందంటే తమిళనాడు. సో ఆ తమిళనాడులో ఉండే biosphere reserve Gulf of Mannar second one గుర్తుపెట్టుకోవాలి. సో దీని తర్వాత మనకి 2001లో సుందర్బన్ బయోస్పియర్ రిజర్వ్ అనేది గుర్తుపెట్టుకోండి. సో మనకి ఇక్కడ మ్యాప్ పాయింటింగ్ తీసుకుంటే సో ఇక్కడ తమిళనాడులో ఫస్ట్, అదే మనకి తూర్పు తీరంలో లాస్ట్ వచ్చేసరికి వెస్ట్ బెంగాల్. సో తమిళనాడులో ఫస్ట్ వస్తుంది ఇక్కడ, సో లాస్ట్ వచ్చేసరికి వెస్ట్ బెంగాల్లో ఉండే బయోస్పియర్ రిజర్వ్. సో దాని తర్వాత 4 నాతో స్టార్ట్ అవుతుంది, 4 నందాదేవి. సో 2004, 2004, 4 నంద, 4 నంద. సో అలా గుర్తుపెట్టుకోండి. సో నందాదేవి బయోస్పియర్ రిజర్వ్ ఎక్కడ ఉంటుంది? ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉంటుంది. సో దీని తర్వాత మనకి 2009లో ఉండే 3 biosphere reserves Nokrek, Pachmarhi, Simlipal biosphere reserve. So Nokrek biosphere reserve, Pachmarhi biosphere reserve, Simlipal biosphere reserve. So ఈ మూడు గుర్తుపెట్టుకోవాలి. సో దాని తర్వాత 2012లో ఉండే బయోస్పియర్ రిజర్వ్ వచ్చేసరికి అచనక్మార్ అమర్కంటక్. సో 2012 అంటే మనకి ఇక్కడ 2 గుర్తురావాలి, 2 3 6. సో 2 అంటే మనకి అచనక్మార్ అమర్కంటక్ రెండు రాష్ట్రాల్లో ఉండే బయోస్పియర్ రిజర్వ్, అలా గుర్తుపెట్టుకోండి. మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ 2012. అదే 2013. సో ఇక్కడ మొత్తం ఇయర్ మొత్తం గుర్తుపెట్టుకునే కంటే కూడా 2 3 6 తర్వాత 18. సో ఇలా వచ్చాం కదా మనం, 12 13 16 18 20. సో ఇక్కడ 13 అంటే 3 అనగానే మనకి అండమాన్ నికోబార్ దీవులు గుర్తు రావాలి. ఎందుకు మనం అండమాన్ దీవుల్ని మనం ఉత్తర అండమాన్, మధ్య అండమాన్, దక్షిణ అండమాన్ ఇలా డివైడ్ చేస్తాం కదా, అలా 3 సపరేట్ పార్ట్స్ ఉంటాయి. అలా 3 అన్నప్పుడే మనకి అండమాన్ నికోబార్ దీవులు గుర్తు రావాలి, గ్రేట్ నికోబార్. సో 6 అంటే మనకి కేరళ అని గుర్తుపెట్టుకోండి. 6 కేరళలో కూడా అలా ఉంటుంది కాబట్టి అగస్త్యమలై బయోస్పియర్ రిజర్వ్. సో కేరళని కారు అనుకున్నా కానీ సో 6 కారు, సో ఇలా ఉంటుంది కాబట్టి సో 2016 అంటే అగస్త్యమలై బయోస్పియర్ రిజర్వ్ అలా గుర్తుపెట్టుకోవచ్చు. సో అదే 2018 మనకి రీసెంట్గా ఉండే 2 కాంచనగంగా బయోస్పియర్ రిజర్వ్, 2020 వచ్చేసరికి పన్నా బయోస్పియర్ రిజర్వ్. సో ఇలా కోడ్స్ అనేది డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక లాజిక్ ప్రకారం అలా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఇయర్స్ అనేవి మాత్రం సో ఇలా ఒక లాజిక్గా గుర్తుపెట్టుకుంటే సో కన్ఫ్యూజ్ అవ్వకుండా సో సింపుల్ గుర్తుపెట్టుకోవచ్చు. సో ఇది మనకి యునెస్కో గుర్తించినటువంటి బయోస్పియర్ రిజర్వ్స్. టోటల్గా మనకి 12 బయోస్పియర్ రిజర్వ్స్ అనేవి ఉన్నాయి సో భారతదేశంలో. సో ఇప్పుడు మీకు ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే ఈ క్రింది బయోస్పియర్ రిజర్వ్లను సౌత్ టు నార్త్, సో దక్షిణం నుంచి ఉత్తరానికి వరుస క్రమంలో అమర్చండి. సో అందులో first one Nokrek biosphere reserve, Nanda Devi biosphere reserve, Great Nicobar biosphere reserve, Pachmarhi biosphere reserve. So ఎవరైతే ఈ వీడియోస్ చూస్తున్నారో మీరు మళ్ళీ వీడియో ఓపెన్ చేసి ఆ టాపిక్ చూసుకొని సో చూసి కామెంట్లో ఆన్సర్ చేయొద్దు. సో మీకు ఏమొచ్చో అదే ఆన్సర్ చేయండి. అప్పుడు మాత్రమే మీరు ఈ వీడియో మీరు ఎంతవరకు గుర్తుంది, సో ఆ మ్యాప్ పాయింటింగ్ నేర్చుకోవడం వల్ల ఈజీగా చెప్పొచ్చు. అందులో ఒక 1 or 2 తెలిసినా కానీ ఈ క్వశ్చన్స్కి మీరు ఈజీగా ఆన్సర్ చేయొచ్చు. సో మీరు ఎంతమంది ఆన్సర్ చేస్తే అంతమంది నా వీడియోస్ ఫాలో అవుతున్నట్టు, ఎంతమంది ఎక్కువ మంది వీడియోస్ ఫాలో అయితే సో మనం కూడా అంత త్వరగా ఈ కోర్స్ అనేది కంప్లీట్ చేస్తాం. సో దీని తర్వాత మళ్ళీ ఇంకొక కోర్సు ఈ ఏదైతే మనం బేసిక్ 50 టాపిక్స్ 100 వీడియోలు మనం చేస్తున్నామో సో చాలా ఎంతమందికి ఉపయోగపడితే సో నెక్స్ట్ మనం ఇంకో కోర్స్ స్టార్ట్ చేయొచ్చు. సో అడ్వాన్స్డ్ 50 టాపిక్స్ అని చెప్పి, సో అది కూడా నేను మీకు ఫ్రీగా యూట్యూబ్లో చేస్తాను.
సో ప్రతి ఒక్కరికి ఈ వీడియోస్ అనేవి షేర్ చేయండి. సో ప్రతి ఒక్కరి క్వశ్చన్కి కామెంట్లో ఆన్సర్ చేయండి. సో ఇంకా ఎవరన్నా మన జీకే బుక్ కావాలి అంటే సో అమెజాన్, ఫ్లిప్కార్ట్ లింక్స్ అనేవి డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. సో ఇందులో మీరు డైరెక్ట్గా పర్చేస్ చేయొచ్చు. సో మీకు దగ్గరలో ఉండే బుక్ షాపుల్లో కూడా ఈ బుక్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. సో ఇందులో ఉండే టాపిక్స్ మనం క్లాసెస్ అనేవి చెప్పుకుంటూ ఉంటున్నాం. సో ఇందులో కంప్లీట్గా మనకి 150 టాపిక్స్ ఉంటాయి, ఇన్ఫోగ్రాఫిక్స్ ఉంటుంది, మ్యాప్ పాయింటింగ్ ఉంటుంది. సో ఇవి కొన్ని మీకు శాంపిల్ పేజెస్. సో ఇది ఫ్రెండ్స్ మనకి బయోస్పియర్ రిజర్వ్స్ గురించి. సో దీని నెక్స్ట్ టాపిక్ మనకి 10th topic ఏదైతే ఉందో సో దాని గురించి మనం డిస్కస్ చేసుకున్నాం. Thank you.